అమెరికాలోని పెన్సిల్వేనియాలోని కింగ్ ఆఫ్ ప్రష్యా నగరంలో వాలీపోర్ట్ నేషనల్ పార్క్లో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో పలువురు ప్రముఖులు పాల్గొని తెలుగుదేశం పార్టీ ప్రస్థానాన్ని గుర్తు చేసుకున్నారు.
నేను ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు పెన్సిల్వేనియాలో కింగ్ ఆఫ్ రష్యాలో వ్యాలీ ఫోర్జ్ మెమోరియల్ పార్క్లో, ఇది అమెరికా స్వాతంత్ర పోరాటంలో ఒక పెద్ద మైలురాయిగా నిలిచిన ఈ ప్రాంతంలో ఈ అమరవీరుల త్యాగాలందరినీ స్మరించుకుంటూ, అలాగే అంత గొప్ప పార్టీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ వేడుకలు ఇక్కడ ఎమ్మెల్యేలు నారాయణ రెడ్డి గారు, అలాగే కూన రవికుమార్ గారు, అలాగే మన టీటీడీ బోర్డు మెంబరు మల్లెల రాజశేఖర్ గారు, అలాగే రవి మందలపు గారు, ఇలాంటి నాయకులందరి మధ్యలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది.
ఈ తెలుగుదేశం పార్టీని వేడుకల్ని, ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఖండాంతరాలు దాటినా, సప్త సముద్రాలు దాటొచ్చినా, ఎక్కడికి వెళ్ళినా తెలుగువారు అందరం కూడా ఆ చైతన్య స్ఫూర్తిని నింపిన ఎన్టీ రామారావు గారు ఆయన స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని వేడుకలు జరుపుకోవడం ప్రతి ఒక్కరికి ఎంతో ఆనందదాయకం. ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి, ఈరోజు అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, ఎక్కడున్నా సరే తెలుగుదేశం పార్టీ వేడుకలను జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ తెలుగుదేశం పార్టీ సూర్యచంద్రులు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ అనేది ఎప్పుడూ ఉంటుంది. అది ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి ముహూర్త బలం అది.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ అభిమానులు ఈరోజు ఉగాది ఎట్లా చేసుకుంటున్నారో ఈరోజు కూడా ఇది ఒక పండగ వాతావరణంలో జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఈ పార్టీలో ఉన్న ఏకైక ఉద్దేశము పేదవాళ్ళని అందరినీ ధనవంతులు చేసే ఉద్దేశంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అడుగులు వేస్తున్నారు.
నందమూరి తారక రామారావు గారు నలభై మూడు సంవత్సరాలు పెట్టిన ముహూర్త బలం ఎంత గట్టిగా ఉందంటే, ఇది ఈ రోజున ఇది మూడో జనరేషన్ తెలుగుదేశం పార్టీకి అయినా ఎంతో బలంగా పార్టీని అనుభ అభి అభిమానిస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ పటిమ. రాబోయే తరానికి లోకేష్ బాబు అందించే గొప్ప నాయకుడిని కూడా మన పార్టీకి అందించింది తెలుగుదేశం పార్టీ. అటువంటిది ఈ రోజున ఫిలడెల్ఫియాలో మనందరం ఎన్ఆర్ఐస్ ఎక్కడున్నా సరే తెలుగుదేశం పార్టీ అంటే ఉన్న అభిమానం దేశ దేశాల్లో, ఖండాల్లో అది ఇప్పటికి కూడా కనపడుతూనే ఉంది.
సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని ఏమంటూ ఆ పెద్ద ఆ పెద్ద ఆయన ఈ నినాదాన్ని తీసుకుని వచ్చాడో, ఆ నినాదం ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి తెలుగువాడి హృదయాల్లో నాటుకొని పోయి ఈరోజు తెలుగుదేశం పార్టీ అన్నా, తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం అన్నా కూడా ఒక గౌరవమైనటువంటి, ఫలప్రదమైనటువంటి మంచి వాతావరణం ఏర్పడింది. ఈ వాతావరణంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని అనేది ఈ అమెరికా దేశంలో ఫిలడెల్ఫియా పట్టణంలో జరుపుకోవటం మా అందరి అదృష్టంగా భావిస్తా ఉన్నాం. Thank you.